Hello Vizag people, Jagannath Swamy ఉత్సవాలు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఈ టెంపుల్ ఎక్కడ అనుకుంటున్నారు? మన vizag steel plant సెక్టర్స్లో ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉండే టెంపుల్ అండి. టెంపుల్స్ అన్నింటిలో కూడా చాలా మంచిగా ఉంటుంది. ఫోటోషూట్స్ కానీ ఎవరైనా బయట నుంచి వచ్చి మనం విజిట్ చేయాలనుకున్నా కానీ జగన్నాథ స్వామి ప్రతిరోజు పూజలు అయితే జరుగుతాయి. ప్రజెంట్ అయితే మనం ఉత్సవాల్లో ఉన్నాము. ఈ ఉత్సవాలు ఏంటంటే ప్రతి జూలైలో ఇయర్లీ వన్స్ ప్రతి జూలైలో అయితే ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలు ఏంటంటే మనకి అంటే ఈ జూలైలో జూలై ఫస్ట్ నుంచి జూలై ట్వెల్త్ వరకు అంటే కంటిన్యూ టూ వీక్స్ అయితే ఈ ఉత్సవాలు అయితే ఉంటాయండి. ఈ ఉత్సవాల్లో మనకి ఈ మార్ట్ కూడా బయటకు వచ్చేస్తే బయట బయట సైడ్ అంతా అంటే మనకి పూరి జగన్నాథ స్వామి ఉత్సవాలు అంటే పూరిలో ఫేమస్. నీకు అక్కడి నుంచి మొత్తం ఐటమ్స్ కూడా చేనేత సంబంధించిన ఐటమ్స్ కూడా హ్యాండ్ క్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ అక్కడి నుంచే తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. వాళ్ళే వస్తారు. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ ఇక్కడ ఏదైనా ప్రతిదీ హ్యాండ్ క్రాఫ్ట్ ఐటమ్సే మ్యాక్సిమం అమ్ముతారు. ఇక్కడ లైక్ సిల్వర్ ఐటమ్స్ కానీ అంటే వన్ గ్రామ్ గోల్డ్ కానీ వన్ గ్రామ్ గోల్డ్ మనకి చిన్నపిల్లల ఐటమ్ మ్యాక్సిమం ఇక్కడ లేడీస్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కానీ శారీస్ కానీ ఇంకేమైనా ఇంట్లో షోకేస్ ఐటమ్స్ ఏదైనా పెట్టుకోవాలంటే మనకి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎదుగుతాం, షోకేస్ ఐటమ్స్ దొరకవు. అది ఇక్కడైతే మంచి షోకేస్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే మ్యాక్సిమం షోకేస్ ఐటమ్స్ ఇంట్లో ఏదైనా మనకి విత్తనాలు కావాలన్నా ఏదైనా ఇంట్లో కిచెన్ ఐటమ్స్ కానీ ఏదైనా పప్పులు ఉప్పులు ఏదైనా కావాలన్నా కూడా ఇక్కడ ప్రతిదీ ప్రతిదీ చిన్న ప్రతిదీ దొరుకుతాయి. అలాగే చిన్నపిల్లల ఐటమ్స్ అయితే చాలా మంచి లైక్ చేస్తారండి చిన్నపిల్లలు అయితే. ఇక్కడ చాలా బాగుంటాయి చిన్నపిల్లలకి కానీ మ్యాక్సిమం మన జెంట్స్ కూడా ఉంటాయండి. ఇక్కడైతే జెంట్స్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ కీ చైన్స్ కానీ పర్సులు కానీ ఇంకేదైనా సరే ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఎక్కువ ఫేమస్ అండి. ఇక్కడైతే వన్ గ్రామ్ కాస్ట్ అయితే రీజనబుల్. నేను చూసి అయితే షాక్ అయిపోయాను, ఏంటి అక్కడి నుంచి వచ్చి కూడా ఎంత రీజనబుల్ కాస్ట్ అమ్ముతున్నారు ఏంటి అని చెప్పి. అలాగే కాస్ట్లు కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, మ్యాక్సిమం అయితే లేడీస్ ఐటమ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. Like jewellery items, one gram gold items, ఇంట్లో విత్తనాలు కానీ కందిపప్పులు ఉప్పులు పప్పులు ఇలాంటివి ఏవైనా ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ లోకల్ ఐటమ్ అయితే ఏది అమ్మరండి. అంతా పూరి జగన్నాథుడు అక్కడ ఉంటారు కదా, అక్కడి నుంచి వాళ్ళే తీసుకొచ్చి అందుకని ఫేమస్. ఎంత జగన్నాథ స్వామి ఉత్సవాలు అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు భక్తులు అయితే, అంతమంది జనాలు. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇదంతా మాట అయిపోయిన తర్వాత చివరిలో అయితే మనకి ఫుడ్ ఐటమ్ ఉంటుంది, అలాగే చిల్డ్రన్ ఐటమ్ ఉంటుంది. ఆ చివరికి అయితే మనం వెళ్ళలేదు, క్రౌడ్ చాలా ఎక్కువ ఉందంట. ఇంకా మనం వీడియో చేసే ఛాన్సెస్ ఉండవు. ప్రజెంట్ ఇక్కడతో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి ఫుడ్ ఐటమ్ ఇక్కడ కొంచెం ఉంటుంది, అలాగే చిల్డ్రన్ పార్క్ టైప్లో ఈ చివరిలో ఉంటుంది. అంటే ఎగ్జిబిషన్, చిల్డ్రన్ ఎగ్జిబిషన్ టైప్లో అయితే ఉంటుంది. అంటే నైట్ టైం అయితే చాలా బాగుంది. మాక్సిమం డే టైం కాదండి, ఎప్పుడైనా వస్తే మాత్రం మీరు ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత రావాలి. సిక్స్ థర్టీ సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి నైట్ టెన్ వరకు అయితే ఉత్సవాలు ఉంటాయి. ప్రజెంట్ నేను ఎర్లీగా వెళ్ళిపోవడం అయితే ఖాళీగా ఉంది. యాక్చువల్గా అయితే నాకు వీడియో తీసే ఛాన్సెస్ కూడా ఎవరు, అంత క్రౌడ్ అయితే ఉంటుంది జనాలు అయితే మనకి. అలాగే ప్రతిరోజు కూడా మనకి స్వామివారి రథం బయట ఉంటుంది కదా, ఆ రథం మీద అయితే స్వామివారిని అయితే ఊరేగించి అంటే ఉత్సవాలు ఏంటంటే ప్లాంట్ సెక్టర్స్ మొత్తం రథం మీద స్వామివారిని ఊరేగిస్తారండి. మొత్తం ప్లాంట్ మొత్తం ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి చాలా మంది జనాలు వస్తారండి. అంత బాగుంటాయి ఉత్సవాలు అయితే. మీరు లైఫ్లో ఒక్కసారి చూడాలండి ఇలాంటి ఉత్సవాలు. ఓకేనా? రావడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.